హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి వీడియోతోనైతే వచ్చాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజైతే ఒక మిక్సీ కొన్నాను, చాలా బాగుంది. అసలు జ్యూస్కి అయితే అదిరిపోయింది, నాకు మంచిగా నచ్చింది. జ్యూస్ డబ్బా ఎలా ఉందో మీరు చూడాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎలా ఉందో మీకు కూడా తెలుస్తుంది. జ్యూస్కి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, గ్లాసులు గ్లాసులు చేసేసుకోవచ్చు, అంత బాగుంటుంది ఈ మిక్సీ. మరి ఎలా ఉందో చూద్దామా? చూస్తున్నారు కదా, నేను కొన్న చిన్న మిక్సీ చాలా బాగుంటుంది. ఈ మిక్సీ ఎవరెవరి దగ్గర ఉందో కామెంట్ అయితే చేయండి, లేని వాళ్ళైతే లేదు అని కామెంట్ చేయండి. ఓకే, కొత్త మిక్సీ జార్ అయితే వచ్చింది, నాకు బాగా నచ్చింది. అది ఏంటో చెప్పాలి అంటే మీరు పూర్తిగా చూడండి వీడియోని, మీకే తెలుస్తుంది. నచ్చితే ఈ మిక్సీని అయితే మీరు కొనండి, ఓకేనా? మరి ఆ మోడల్ కూడా పాత మోడలే, అట్లాంటిది అయితేనే మనకు చాలా యూజ్ అవుతుంది. నాకు 5 ఇయర్స్ అయితే ఇచ్చారు, ఇది గ్యారంటీ 5 ఇయర్స్ ఇచ్చారు. ఇది స్పీడ్ వచ్చేసి 3 మాత్రమే ఉంటుంది, 1 2 3 ఉంటుంది స్పీడ్ వచ్చేసి. ఇప్పుడు వచ్చిన మిక్సీలకైతే 4 వస్తుంది. అలాంటివి అయితే అస్సలు తీసుకోవద్దండి, ఎందుకంటే అవి ఎక్కువ రోజులైతే పనిచేయవు. కొత్త మోడల్ వచ్చింది కదా అని ఏ మిక్సీలు తీసుకోవద్దండి, ఎందుకంటే అస్సలు అవి ఎక్కువ రోజులైతే పనిచేయవు. ఇలా పాత మోడల్ ఉన్నవి మాత్రమే తీసుకోండి, ఎందుకంటే ఇవి పాతగా ఉన్న ఎక్కువ రోజులు యూజ్ అవుతాయి. మనకి కొత్త మోడల్స్ అవసరం లేదు, పాత మోడల్ అయినా మనకి ఎక్కువ రోజులు యూజ్ అయ్యేటివే కావాలన్నమాట. అలాంటివే ఎంచుకోవాలి. అందుకోసం నేను అలాంటివే ఎంచుకుంటాను. నాలాగే ఎంతమంది కోరుకుంటారో మరి కామెంట్ అయితే చేయండి, ఓకేనా? చూస్తున్నారు కదా, ఇది కంపెనీ వచ్చేసి ప్రీతి కంపెనీ, చాలా బాగుంటుంది. ఇలాంటిది తీసుకోండి, తీసుకునే వాళ్ళు ఉంటే. తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఇలాంటిది తీసుకోండి, బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మిక్సీలు ఎవరెవరి దగ్గర ఉన్నాయో కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది, ఓకేనా? మరి ఈ మిక్సీకి ఏమేమి మిక్సీ గిన్నెలు వచ్చాయో చూద్దామా? ఇది పెద్ద మిక్సీ గిన్నె, ఇది చాలా బాగుంది, అస్సలు వెయిట్ కూడా లేదు. ఇది రెండో మిక్సీ గిన్నె, ఇది కూడా అలానే ఉంటుంది, మీడియం సైజుగా ఉంటుంది. ఇది చిన్నది, చాలా బాగుంటుంది. అసలు ఈ మిక్సీ వేస్తే 1 మినిట్లో చాలా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. ఇది చాలా యూజ్ అవుతుంది, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి జ్యూసీ జార్, ఎంత బాగుందో చూస్తున్నారు కదా. ఇదే అండి నాకు ఈ మిక్సీలో నచ్చిన మిక్సీ జార్ అంటే ఇదే నాకు బాగా నచ్చింది. ఎందుకంటే మీరే చూస్తారు కదా ఏమేమి వచ్చాయో దీనికి. ఈ మిక్సీ జార్లో ఇదే కొత్తగా వచ్చిందనమాట. అస్సలు నేను ఊహించలేదు ఇలాంటిది వస్తుందని. అస్సలు నాకైతే మంచిగా నచ్చిందండి. ఇది చూస్తున్నారు కదా, ఈ జాలి మనం జ్యూస్ చేసిన తర్వాత మనం ఇట్లా జల్లించుకోవాలి కదా, అది అవసరమేం లేదు. దీంట్లోనే మనం మిక్స్ చేస్తుంటే అదే పక్కకు తీసేసుకుంటుంది అనమాట. మొత్తం తొక్కులు అలాంటివి అనేది పక్కకు తీసేసుకుంటుంది. మనకు జ్యూస్ మాత్రమే దీంట్లో పక్కకు వచ్చేస్తుంది. ఎలా ఉంటుందో చూస్తారు కదా మీరే. నేను ఈ జ్యూసీ జార్లో మీకు ఎలా చేయాలో జ్యూస్ చేసి చూపిస్తాను. చూసి ఎలా ఉందో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
మీలో ఎంతమందికి ఈ జ్యూసీ జార్ నచ్చిందో నేనైతే తెలుసుకోవాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసుకోవాలి ఈ జ్యూసీ జార్లోకి. ఇది అనేది జల్లించేది ఇలా వేసుకోవాలి. కొత్తగా వచ్చింది ఇదైతే, తెలియని వాళ్ళు ఉంటే ఇలాంటి మిక్సీ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ కట్ చేసుకున్న యాపిల్ ముక్కలను అయితే దీంట్లోకి వేసుకుంటున్నాను నేను. చూడండి ఎలా చేస్తాను. జ్యూస్ అయితే అందరికి వస్తుంది చేయడం, కానీ ఇది కొత్త మిక్సీ జార్ కదా, ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. హెల్త్ కూడా చాలా మంచిది జ్యూసు. ఎవరికైనా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్తీగా ఉంటుంది. బయట నుంచి తెచ్చుకొని తాగుతుంటారు కొంతమంది, అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనేసి నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలా చక్కెర వేసుకోవాలి కొంచెం. నేను పాలు అవి ఏమీ వేయడం లేదు. మా పాప అయితే అవి తాగదు, పాలు వేస్తే తాగదు, స్మెల్ వస్తుంది అనేసి. ఓన్లీ ఇలా జ్యూస్ చేసి మాదిరే నేను తాపుతాను అనమాట. చూస్తున్నారు కదా, నేను జ్యూస్ పడుతుంటే ఇక్కడ మిక్స్ పడుతుంటే ఈ జ్యూస్ అనేది పక్కకు వచ్చేస్తుంది. అంటే మనకు తొక్కు తొక్కు అయితే రాదు, మనం జల్లించుకోవాల్సిన అవసరమే లేదు. ఇలా ఉంటుంది చూడండి. అసలు నాకు ఈ మిక్సీ జార్ అయితే చాలా బాగా నచ్చింది, మంచిగా నచ్చింది నాకైతే. చూస్తున్నారు కదా ఎలా ఉందో, అసలు అదో ఇట్లా వచ్చేస్తుంది, పక్కకి వెళ్ళిపోతుంది అదే. ఇంకా అస్సలు అబ్బాబ్బాబ్బా నాకైతే మంచిగా నచ్చింది. ఇంక ఇప్పటి నుంచి మా ఇంట్లో పండగే పండగ, జ్యూసుల పండగ.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇది చూస్తున్నదే గ్రేప్స్ జ్యూస్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత బాగుంది అస్సలు, నాకైతే మంచిగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ చేయాలనిపిస్తుంది నాకైతే జ్యూస్. చూస్తున్నారు కదా, మా పిల్లలు ఒకరు గ్రేప్స్ జ్యూస్ కావాలి, ఒకరు యాపిల్ జ్యూస్ కావాలి అన్నారు. అందుకోసం ఒక్కొక్కరికి ఒక ఐటమ్ అయితే చేశాను. ఇది చాట్ మసాలా, అంటే ఫ్రూట్స్లోకి వేసే మసాలా అనమాట. మనకి ఉత్తది తాగాలనిపించదు, ఇది వేస్తే మరి ఒక గ్లాస్ కాదు 2 గ్లాసులు తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇది ఎక్కడ దొరుకుతుంది అనుకుంటున్నారా? చాట్ మసాలా ఇది ఎక్కడ దొరుకుతుంది అంటే బయట షాప్లో అయినా దొరుకుతుంది, డిమార్ట్లో అయినా దొరుకుతుంది, ఎక్కడైనా షాపింగ్ మాల్ అయినా దొరుకుతుంది. ఇది చాలా బాగుంటుంది. మీ పిల్లలు తాగని పిల్లలు ఉంటే ఇది వేసి తాపండి, చాలా టేస్టీగా టేస్టీగా తాగుతారు. ఎందుకంటే ఇది స్మెల్ అనేది రానియదు, చాలా బాగుంటుంది కాబట్టి ఇది అయితే నేను వేస్తాను మా పిల్లలకి, మంచిగా తాగుతారు కాబట్టి ఇది వేస్తానన్నమాట. మీకు కూడా యూజ్ అవుతుంది అంటే తెచ్చుకొని వేసి తాపండి. చూశారు కదా ఎంత బాగుందో మిక్సీ జారు. అసలు మనం జల్లించాల్సిన అవసరం ఏం లేదు, అంత బాగుంటుంది ఈ మిక్సీ జారు. కొనాలి అనుకుంటే మాత్రం ఇలాంటి మిక్సీ కొనండి, చాలా బాగుంటుంది. ఓకేనా? మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.